Hi friends, welcome to our channel.
మేము ఈరోజు చూపించబోయే వీడియో ఏంటంటే jewellery కలెక్షన్ అండి. మేము తీసుకున్న jewellery మీకు చూపిస్తాము, ఎలా ఉందో చెప్పండి. ఫస్ట్ సిఎంఆర్ నుంచి లాంగ్ హారం తీసుకున్నామండి. ఇది లాంగ్ హారము, కాసు అండి. ఇవన్నీ కాసులు, లక్ష్మీదేవి బొమ్మ వచ్చి ఉంటుందండి ఈ కాసు మీద. ఇక్కడ కూడా ఇది పెండెంట్, లక్ష్మీదేవి పెండెంట్ అండి ఇది. ఇవి కింద ఉండేవన్నీ పర్ల్స్ అండి, ఇక్కడ ఉండేవన్నీ పర్ల్స్. Plus
ఇక్కడ చూసారా, మీకు green stone, red stone cum white stone, 3 stones వచ్చాయండి దీంట్లో. కాకపోతే ఇక్కడ మీకు గ్రీన్ స్టోన్ అనేది చాలా హైలైట్ గా చూపించారు ఇక్కడ.
వైట్ స్టోన్స్, రెడ్ స్టోన్స్ చిన్న చిన్నవిగా వచ్చున్నాయండి. ఇది 11 సవర్ల వరకు పడిందండి. ఇది
దీని ప్రైస్ వచ్చేసి
4.5 lakh పడిందండి మేము తీసుకున్నప్పుడు. ఇప్పుడైతే
ఇప్పుడు బంగారం రేట్లు ఇంకా పెరుగుతున్నాయి కదండి.
ఇంకా ఎక్కువే ఉంటుందండి. ఇది ఇంకొక నెక్లెస్ అండి. ఇది నేను మల్బార్ లో తీసుకున్నాను. ఇది మా పాప పుట్టినప్పుడు తీసుకున్నానండి.
ఇది ఫుల్ వైట్ స్టోన్ నెక్లెస్ అండి. ఇదంతా ఫుల్ వైట్ స్టోన్. ఇది చాలా థిన్ డిజైన్ అండి. ఇది అంత థిక్ కూడా కాదు. అండ్ ఇది చాలా వెయిట్ లెస్ నెక్లెస్. ఇది చాలా వెయిట్ లెస్, కానీ పెట్టుకుంటే నెక్ అంతా ఇలా మీకు ఫుల్ అయిపోతుంది.
పెట్టుకుంటే చాలా స్టైలిష్ గా ఉంటుందండి. ఇది 2 సవర్లు పడిందండి.
ఇది పెద్దవాళ్ళే కాకుండా చిన్న పిల్లలకి కూడా ఇది బాగా సెట్ అవుతుంది.
ఇది ఇంకొక నెక్లెస్ అండి.
దీంట్లో స్టోన్స్ ఏం లేదండి, ఓన్లీ ఫుల్ gold.
ఇవి రూబీస్ అండి. ఇక్కడ చిన్న చిన్న రూబీస్ వచ్చున్నాయి. 3.5 సవర్ వరకు పడిందండి నాకు. ఇది ఇంకొక నెక్లెస్ అండి. ఇది కూడా మా పాప పుట్టినప్పుడు 6 months అప్పుడు తీసుకున్నానండి, అన్నప్రాసన అని చెప్పేసి.
ఇది కూడా వెయిట్ లెస్ నెక్లెస్ ఉంది.
ఇదంతా లీఫ్ మోడల్ అండి, లీవ్స్ లాగా వచ్చి ఉంటుంది, చాలా బాగుంటుందండి.
gold ప్లస్ ప్లాటినం ఇది ఇచ్చున్నారు.
ఇది ఒక 1.5 సవర్ అలా పడుంటుందండి నాకు.
ఇది చూడండి, ఇది గ్రీన్ స్టోన్. ఇది కూడా వెయిట్ లెస్ jewellery. చూడండి, అంత గ్రీన్ స్టోన్ ఇచ్చారు.
లైట్ వెయిట్ అండి. ఇది మా పెళ్ళైనప్పుడు మా వారు నా బర్త్డే గిఫ్ట్ గా ఇచ్చారు.
ఇది చూడండి, ఇది కూడా గ్రీన్ స్టోన్, చాలా వెయిట్ లెస్. ఇది కూడా వెయిట్ ఉండదు.
ఇది దుబాయ్ లో ఈ మధ్యన బాగా పాపులర్ అయిన మోడల్ అండి. ఇది కూడా లైట్ వెయిట్ ఏనండి. లైట్ వెయిట్. ఇవన్నీ
దీనికి ఇయర్ రింగ్ సెట్ కూడా ఇచ్చారు.
గ్రీన్ స్టోన్స్ అండి. కింద ఉండేవన్నీ ఇట్లా గ్రీన్ స్టోన్స్ ఇవన్నీ.
ఇది చూడండి, ఇది కడ్డీ దండ అంటారు మామూలుగా. సరే, ఇది చాలా వెయిట్. ఇది దీంట్లో రూబీ ఉంది, గ్రీన్ స్టోన్ ఉంది. ఇది చూడండి, ఇది చాలా సింపుల్ డిజైన్.
చూడండి,
ఇది చిన్న పిల్లలకు కూడా సరిపోతుంది.
ఇది 2 సవర్ల వరకు పడిందండి. కొంచెం వెయిట్ ఉంటుంది.
ఇది చూడండి, ఇది కూడా చాలా వెయిట్ లెస్ నెక్లెస్. ఇది దీంట్లో white stone plus sky blue stone ఉంది చూడండి. ఇది పెద్దవాళ్ళే కాకుండా చిన్న పిల్లలు కూడా వేసుకోవచ్చు.
ఇది కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుందండి. ఇది సన్నగా ఉందనే కానీ వెయిట్ ఎక్కువ. ఇది 2 సవర్ల వరకు ఉంటుందండి. ఇది
ఇది ఫ్రెండ్స్, మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, కమెంట్ చేయండి.
Thank you for watching.
Thank you for watching.
Bye bye.